హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. Maximum నేను ఇలాంటి వీడియో అనేది రేపు చేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మన రెడ్ రెఫరెన్స్ సార్ నుంచి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు రావడం అనేది నాకు కూడా కొద్దిగా మనందరికీ కూడా చెప్పేదగ్గ విషయం అని అనిపించింది. ఎందుకంటే దీంట్లో టైం అనేది ప్రతి ఒక్కరికి ఎంత ఇంపార్టెంట్ అనేది ఆయన చాలా వివరంగా చెప్పడం జరిగింది. దాన్ని మనకు అర్థమయ్యే విధంగా మనమైతే చెప్పుకుందాం. ఎందుకంటే ఈ సంవత్సరంలో ఈరోజే లాస్ట్ రోజు మాట కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి అయినా సరే మారాలి అని ఒక మంచి ధ్యేయంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వన్ ఆపర్చునిటీకి సంబంధించి కొంతమందికి అయితే ఓటీపీలు అనేవి రావడం లేదు. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కంపెనీ సైడ్ నుంచి అప్డేట్ జరుగుతుందన్నమాట. ఆల్రెడీ నిన్న మాట్లాడుకున్నాం. ఓకే, అదేంటి మేము పని చేసుకోవాలని కూడా మీరు చెప్పాలా, మాకు తెలీదా అంటే ప్రతి ఒక్కరు కూడా పని చేస్తున్నారు కదా అని చెప్పి కొంతమంది మహానుభావులు అంటారన్నమాట. వాళ్ళ గురించి ఒక స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మిగతా టాపిక్లోకి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ చూశారు కదండి, 4 months back నేను కొంతమంది హడావిడి వల్ల హైప్ వల్ల చాలామంది ఉద్యోగాలు మానేసి ఖాళీగా అయిపోయారు. దానికి ఎంతమంది ఓటు వేస్తారని చెప్పి నేను ఓటింగ్ పెట్టినప్పుడు దాదాపు 1500 మందిలో 30 మంది అంటే 30% మంది, సారీ 30% మంది ఓటింగ్ అయితే వేశారు. అంటే దాదాపు మనం లెక్కేసుకున్నా సరే తక్కువలో తక్కువ 450 నుంచి 500 మంది దాకా ఓటింగ్లో పాల్గొన్నట్టు. అంటే మన వాళ్ళకి ఓటింగ్ వేయడం తెలిసి అంతమంది, ఓటింగ్ వేయడం రాని వాళ్ళు ఎంతమంది ఉంటారో మీరు అర్థం చేసుకోండి. కొంతమంది చేసిన హడావుళ్ళ వల్ల పనులు మానుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు దాదాపు ఈ ఓటింగ్ వేసిన వాళ్ళలోనే 450 నుంచి 500 మంది ఉన్నారు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంతమంది ఖాళీ అయిపోయారు, ఎంతమంది డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది వాళ్ళ ఫ్యామిలీని కూడా ముఖం చూపించుకోకుండా ముఖం చాటేసుకుంటున్నారు. ఎందుకంటే మనం చేసిన హడావిడి అలాంటిదిగా గతంలో దాదాపు మనం చాలా సమయాన్ని వృధా చేసాం. ఓకే, కాబట్టి ఇప్పుడైనా సరే కొద్దిగా మెచ్యూర్ అయ్యి మన ఇంటి కోసం మన ఫ్యామిలీ కోసం ముందుగా పని చేయండి. మీ వర్క్స్ మీరు చేసుకోండి. మీకు దేంట్లో టాలెంట్ ఉంటే దాన్నే యూస్ చేసుకొని మీరైతే ఏదో ఒక వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఏదో నా యూట్యూబ్ చూడడం వల్ల మీకు డబ్బులు వస్తాయని కాదు, నా వల్ల మీకు రావట్లేదు, మీ వల్ల నాకు రావట్లేదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. కానీ మనం అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్గా అనుకుంటున్నాం కాబట్టి నేను ఈ యొక్క సలహా ఇస్తున్నాను. ఇది మంచిగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఎందుకంటే ఎన్ని కోట్లు పెట్టినా తిరిగి రానిది ఒకే ఒకటి ఉందండి, అదే సమయం. సమయం ఒకటి, ప్రాణం ఒకటి. పోయిన తర్వాత రెండు కూడా తిరిగి రావన్నమాట. ఒక్కసారి వెళ్ళాయంటే మళ్ళీ బ్యాక్కి తీసుకురావడం అసాధ్యం. ఓకే, కాబట్టి అవి ఉన్నంతకాలం మాత్రమే మనం దాన్ని సరైన టైంలో సరైన విధంగా వాడుకోవాలి. ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పింది కూడా అదే. ఎందుకంటే సమయం అనేది చాలా విలువైంది, దాన్ని మనం దేనితో కూడా వెలకట్టలేం. అది మీ అందరికీ కూడా తెలుసు, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ 2025 సంవత్సరం ఎంత దారుణంగా ఉన్న పొజిషన్ అంటే అసలు సరైన అప్డేట్స్ మన కంపెనీ సైడ్ నుంచి ఎటువంటివి కూడా రాలేదు. దాంతోపాటు మనకి కూడా అంత ఊహించదగ్గ మంచి విషయాలు ఏమీ జరగలేదు. నాకు కానీ మీకు కానీ 2025లో ఎవరికి కూడా అంత మంచి విషయాలు అయితే జరగలేదు నాకు తెలిసి.
కాబట్టి కేవలం ఊహాగానాలు హడావుళ్ళు తప్ప మనం ఎప్పుడూ కూడా ముందుకు మెచ్యూరిటీగా అవ్వట్లేదు, అప్డేట్లో కూడా వెళ్ళలేకపోతున్నాం. ఓకేనండి. కాబట్టి మనం ఎంత డబ్బు పెట్టినా కాలాన్ని వెనక్కి తీసుకురాలేం కదా, ఇది మీ అందరికీ తెలుసు. కాలం అనేది డబ్బుతో కొనేది కాదు, దానికి ఒక విలువ అనేది కూడా లేదు. దాన్ని విలువ కట్టలేని విధంగా ఒక ఖనిజం కింద మనం లెక్క వేసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా సరే సమయం ఉన్నప్పుడే మీరు ఏది చేయాలన్నా సరే చెయ్యాలన్నమాట. ఓకే, కాబట్టి ఒక వస్తువు పోయిందనుకోండి తెచ్చుకోగలం, అలాగే డబ్బు పోయిందనుకోండి తెచ్చుకోగలం, టైం అయిపోతే తెచ్చుకోగలమా? ఎవరు కూడా టైంని డబ్బుతో కొనలేం. కాబట్టి మనం ఎప్పుడు కూడా అటువంటిది వేస్ట్ చేయకూడదు అన్నమాట. కాబట్టి సరైన టైంకి మనం ఫుడ్ తీసుకోవాలి, సరైన టైంకి మనం నిద్రపోవాలి, ఈ రెండు చేస్తూ సరైన టైంకి మనం వర్క్ చేయాలి. ఓకే, ఈ మూడు కూడా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నేనేదో ఇరగదీసేసి లక్షల కోట్లు సంపాదిస్తున్నాను కాదు, ప్రాక్టికల్గా నా ఫ్యామిలీకి నేను ఇబ్బంది పడకుండా అయితే చూసుకుంటున్నాను అన్నమాట. దాదాపు ఏదో ఈరోజు రేపటి నుంచి కాదు కదా, 2008 సంవత్సరం నుంచి వర్క్ చేస్తున్నాను నేను. ఓకేనండి, 2008 సంవత్సరం నుంచి వర్క్ చేస్తున్నా. నా వయసు తక్కువ అయ్యి ఉండొచ్చు, అనుభవం చూసుకుంటే 18 సంవత్సరాల కన్నా ఎక్కువే. కేవలం చదువు అనేది మనకి ఏ రకంగా ఏదైనా తెలుసుకోవాలని నేర్పిస్తుంది. సంస్కారం అలాగే మన యొక్క తెలివితేటలు మాత్రమే మన జీవితంలో ముందుకు తీసుకెళ్తాయి. నేను చదువుకుంది తక్కువైనా నేను సంస్కారం నేర్చుకున్నాను. దాంతోపాటు ఎప్పుడు ఏం చేయాలి, ఫ్యామిలీని ఏ రకంగా చూసుకోవాలనేది నేను తెలుసుకున్నాను కాబట్టి, కష్టము సుఖం తెలిసిన వాడిని కాబట్టి ఎప్పుడు కూడా మీకు ఇన్ని సంవత్సరాలు బట్టి వీడియోలు చేస్తున్నా సరే మనీ డబ్బులు వచ్చే కాన్సెప్ట్లో లక్షలు లక్షలు పెట్టించి లాస్ చేయించలేదు. ఒకటి చిన్నది జరిగింది, బట్ అది కూడా నేను భారీ భారీ అమౌంట్లో పెట్టించలేదు. దానివల్ల అతిగా నష్టపోయిన వాళ్ళు అయితే లేరు. ఓకే, కాబట్టి డబ్బు కోసమే నేను వీడియోలు చేసేటట్టయితే నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే రోజుకు 10 నుంచి 15 మంది నాకు వాట్సాప్లో, టెలిగ్రామ్లో పలానా మాది ప్రమోట్ చేయండి డబ్బులు ఇస్తాం, మాది ప్రమోట్ చేయండి డబ్బులు ఇస్తాం అంటారు. ఎందుకంటే 5,000 మంది చూసినా 10,000 మంది చూసినా కనీసం 20 మంది వాళ్ళ దగ్గర వాళ్ళ ఉచ్చులో పడినా సరే వాళ్ళు ఎన్నో లక్షల రూపాయలు సంపాదిస్తారు. బట్ నేను ఎప్పుడూ వీటిని ప్రమోట్ చేయలేదు కదా, మీరు చూస్తూనే ఉన్నారు. బట్ ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే మన దాన్ని కావాలని హైప్ చేసి లేని దానికి హైప్ ఇచ్చి రూపాయి దాన్ని తీసుకెళ్ళి 10 రూపాయలకు అమ్ముతున్నారు, 10 రూపాయలు దాన్ని తీసుకెళ్ళి 100 రూపాయలు కూడా అమ్మి క్యాష్ చేసుకుంటున్నారు, వేరే వాళ్ళ మీద బురద జల్లుతున్నారు. ఇలాంటివి వద్దండి. ముందుగా ఈ సంవత్సరమైనా మారి గతంలో ఏదో జరిగిపోయింది, ఈ సంవత్సరమైనా వాళ్ళకి నిజాలు చెప్దాం, ఈ సంవత్సరమైనా వాళ్ళకి మంచి విషయాలు చెప్దాం, ఈ సంవత్సరమైనా పని చేసుకునే విధంగా చేద్దామని చెప్పి ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా 2026 సంవత్సరంలోకి మనం రేపు ఎంట్రీ అవుతున్నాం. ఈసారైనా సరే మీరు ఏదో ఒక వర్క్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫీల్డ్ ఆఫీసర్ కింద జాబ్స్ అని మనం చెప్తున్నాం. నేను దాదాపు జాయిన్ అయ్యి 10 మంత్స్ అయింది. ఆ సంస్థ స్టార్ట్ అయ్యి 28 సంవత్సరాలు అయింది. దాంట్లో మంచిగా అనేది ముందుకు వెళ్తున్నారు చాలామంది కూడా. దాంతోపాటు వన్ ఆపర్చునిటీ, ఇంటర్లింక్ ఇవన్నీ కూడా ఫ్రీ కాన్సెప్ట్లు చాలా చెప్తున్నాము. అలాగే ప్రతి ఒక్కటి కూడా లీగల్గా ఉన్నాయి మాత్రమే చెప్తున్నాము. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాటి వల్ల మనకి ఎటువంటి లాస్ కూడా లేదు. ఓకే, ఇంకా చాలా చాలా కంపెనీలు వచ్చినాయి. కంపెనీ పేర్లు చెప్పిన కానీ చాలామంది హట్ అవుతారు. గతంలో లివి ఏఏ అని వచ్చిందండి, అది ఇప్పుడు ఎటు వెళ్ళిందో కూడా తెలియదు. ఓకే, పెద్ద పెద్ద లీడర్లు అందరూ ప్రమోట్ చేశారు. ఇప్పుడేమో డెస్ యాపిల్స్ అంటున్నారు.
టెసాపిల్స్ గురించి నాకైతే అది దేంట్లో చెక్ చేసినా అంటే మనం చాట్ జీపీటీలో చెక్ చేసినా దేంట్లో చెక్ చేసినా సరే దాని మీద పాజిటివ్ కానీ ఎక్కువ నెగిటివ్ ఉంది. అలాంటి వాటిలో మనం ప్రమోట్ ఎలా చేయగలం చెప్పండి? ఎందుకంటే ఖచ్చితంగా దాంట్లో జాయిన్ చేయాలి కదా, జాయిన్ చేయాలి, జాయిన్ చేయించాలి. ఈ రెండు చేపిస్తేనే కదా డబ్బులు వచ్చాయి. జాయిన్ చేయించకుండా డబ్బులు వస్తాయా? లేవు కదా. ఆన్ ప్యాసివ్లో కూడా మనం ఎందుకు జాయిన్ అయ్యాం? జాయిన్ చేయించకపోయినా సరే మీకు ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది, జాయిన్ చేయించకపోయినా మీకు ఆటోమేటిక్గా ట్రాఫిక్ వస్తుంది, ఇవన్నీ వస్తాయని చెప్పారనే మనం కూడా ఆన్ పేస్లో జాయిన్ అయ్యాం ప్రాక్టికల్గా చెప్పుకోవాలంటే. ఎందుకంటే ఆన్ పేస్లో దాదాపు 85 to 90% zero founders ఉంటారు, అంటే సింగిల్ ఫౌండర్స్, ఎటువంటి టీము లేని వాళ్ళు. ఓకే, కానీ ఇక్కడ విక్టరీ విత్ యాష్లోకి వచ్చిన తర్వాత ఎలా స్టార్ట్ చేశారంటే ఫస్ట్ 10 లింకులు ఇచ్చారు, 10 లింకులే కదా అని చెప్పి 10 మందిని జాయిన్ చేసాం. దాని తర్వాత 15 పెంచారు, దాని తర్వాత 25 పెంచారు, ఇప్పుడు కొత్త వాళ్ళకి 50 లింక్స్ కూడా ఇచ్చారు. అలా పెంచుకుంటూ పోతే కంపెనీ సైడ్ నుంచి మనకి ఇచ్చారని ఆనందపడవచ్చు, కానీ మనం అంతమందిని ఒక్కొక్క వ్యక్తి చేయలేరు కదా. ఇది కూడా మనం ఆలోచించాలి. గతంలో నేను చాలాసార్లు చెప్పా, కంపెనీ అనేది మనకి ఇక్కడ నెక్స్ట్ టైం వచ్చే ఏదైతే ప్రాజెక్ట్ అంటే మన విక్టరీ విత్ యాష్ అనేది రాకముందు మనం చెప్పింది ఏంటంటే కంపెనీ నెక్స్ట్ ఏదైతే తెస్తుందో దాంట్లో మనమే మార్కెటింగ్ చేయాలి, మనమే టీం చేసుకోవాలని కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఏదైతే సర్వేలో పాల్గొన్నామో అప్పుడు చాలాసార్లు చెప్పారన్నమాట. ఇప్పుడు అదే జరుగుతుంది మనకి. ఓకే, కంపెనీ అక్కడ మార్కెటింగ్ చేయట్లేదు, కంపెనీ అక్కడ హైప్ చేయట్లేదు, మొత్తం చేస్తుందంతా మనమే. మార్కెటింగ్ చేసినా, హైప్ చేసినా, హడావిడి చేసినా అంతా కూడా మన చేతుల మీద మాత్రమే వెళ్తుంది. కాబట్టి మనం 1కి 2 సార్లు ఆలోచించుకొని సబ్జెక్ట్ చెప్పే జాయిన్ చేయించండి. సబ్జెక్ట్ ఏం చెప్పాలంటే విక్టరీ త్యాష్ గురించి అంటే ఒకటే, దీంట్లో బిజినెస్ ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలో చెప్తారు, దీంట్లో ఏ విధంగా ముందుకెళ్ళాలో చెప్తారు, నీకు ఇంట్రెస్ట్ ఉందో జాయిన్ అవ్వు, ఇంతే. ఇంతకు మించి ఇందులో డబ్బులు వస్తాయి, ఇందులో అది వస్తుంది, ఇందులో ఇది వస్తుంది అని అబద్ధాలు చెప్పైతే జాయిన్ చేయొద్దు, మళ్ళీ ఫ్యూచర్లో మీరే ఇబ్బంది పడతారు. ఓకేనండి. కాబట్టి ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటున్నాను. కాన్సెప్ట్లు ప్రతిరోజు ఏయో ఒకటి వస్తూనే ఉంటాయి. మూనెక్స్ అని ఒకటి వచ్చింది, ఇలాగా గతంలో కీబో అని వచ్చింది, చాలా ఉన్నాయండి కాన్సెప్ట్లు. పేర్లు చెప్పుకుంటా పోతే వందల కాన్సెప్ట్లు ఉన్నాయి. అందులో ఎన్ని సక్సెస్ అయినాయో ఎన్ని ఫెయిల్ అయినాయో మీకే తెలుసు. మళ్ళీ నేను వేటిని కూడా తప్పు పట్టలేను, ఎందుకంటే ఏ కాన్సెప్ట్కి సంబంధించి దాన్నే తోపని చాలామంది అనుకుంటారు కాబట్టి దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఎట్లయినా పెట్టుబడులు పెట్టేటప్పుడు 1కి 100 సార్లు ఆలోచించండి, చెక్ చేసుకోండి. అలాగే ఎవరైతే మీతో పెట్టుబడి పెట్టిస్తున్నారో వాళ్ళని అడగండి, ఇది గ్యారంటీయా కాదా. వాళ్ళు ముందుగానే చెప్పాలి, అంటే ఇది గ్యారంటీయా లేకపోతే దీంట్లో రిస్క్ ఉంటుందని చెప్తేనే మీరు జాయిన్ అవ్వండి. రిస్క్ ఉండదు ఖచ్చితంగా వస్తాయని చెప్పారనుకోండి, ఖచ్చితంగా అది వాయిస్ రికార్డ్ ఏదైనా చేసుకోండి, లేదా స్క్రీన్ షాట్ ఏదైనా చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు అంత నమ్మకంతో చెప్తున్నారంటే వాళ్ళకి మరి పైనుంచి ఏమైనా ఫండ్ వచ్చిందా లేదో మనకు తెలియదు కదా మనకి. ఓకేనా. కాబట్టి 2025 సంవత్సరంలో మనం చాలా నలిగిపోయాం, చితికిపోయాం, బాధపడ్డాం, ఇబ్బంది పడ్డాం, ఫ్యామిలీ పరంగా ఆలోచనల పరంగా చాలా డిప్రెషన్లకు కూడా గురయ్యాం. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా మనం పక్కకు తోసేసి ముందుకు వెళ్ళాలంటే ముందుగా మన వర్క్ మీద మనం ఫోకస్ చేస్తాం. మనం పని చేస్తున్నప్పుడు మనకి ఇవన్నీ గుర్తురావు, ఖాళీగా కూర్చుంటే ఏ గుర్తు వస్తాయి ఖచ్చితంగా. ఓకే, కాబట్టి time is very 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 important. Okay, కాబట్టి నేను కూడా ఏం చెప్తాను, నా వీడియోలు చూసేటప్పుడు కూడా 1.2x 1.5x పెట్టుకొని చూడమంట. అప్పుడు 10 నిమిషాల వీడియో మీరు 5 నిమిషాల్లోనే అయిపోద్ది.
ఎంత టైం సేవ్ అవుద్ది మీకు. పైగా నా వీడియో అనేది మీరు చూసే చేయాల్సిన అవసరం లేదు, వాయిస్ పెట్టేసి పక్కన పెట్టేసినా సరే దాని పని చేసుకోవచ్చు, మీ పని మీరు చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి టయాన్ని డబ్బు కింద మార్చుకోండి, డబ్బుని టైం కింద మనం మార్చలేము, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, కాబట్టి నేను చేసే ఏవైతే ఫ్రీ కాన్సెప్ట్లు ఉన్నాయో వాటి వల్ల నాకు ఇప్పుడు దాకా నష్టం లేదు. రోజుకో 10 నిమిషాలు 5 నిమిషాలు నాకున్న ఖాళీ సమయాన్ని వాటికి ఉపయోగించుకొని నేను సంపాదిస్తున్నాను, దీంట్లో వన్ ఆపర్చునిటీలో కానీ వైరల్ పేలో కానీ. ఆ రకంగానే మీరు కూడా ప్రతి దాంట్లో మీ యొక్క టైంని వేస్ట్ చేసుకోకుండా సంపాదించడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇది నేను ఇచ్చే సజెషన్ మాట. ఇది మీరు మంచిగా తీసుకుంటారా చెడుగా తీసుకుంటారా అనేది మీ ఇష్టం. నాకు తెలిసినంత వరకు నాకున్న జ్ఞానం పరిజ్ఞానం బట్టి నేను చెప్పడం జరిగింది. ఒక ఫ్యామిలీ మెంబర్గా దాన్ని మంచిగా తీసుకొని మీ అందరూ పనిచేసి ఖాళీ సమయంలో ఏదో ఒకటి చేసుకుంటూ, అలాగే ఏదో మనకు ఎప్పటి నుంచో ఫ్రెండ్లీగా ఉన్నాడు కదా నా వీడియో చూసినట్టయితే నాకు చాలు, అంతకన్నా నాకు పెద్దగా ఆశ అయితే లేదు. Thank you అండి, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అలాగే కింద ఇచ్చిన వాట్సాప్ ఛానల్లోనే, అలాగే వాట్సాప్కు సంబంధించిన వాట్సాప్ ఛానల్, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ కూడా కింద డిస్క్రిప్షన్లో అట్లా ఇచ్చాను. అలాగే ఇంటర్లింక్కి సంబంధించిన వీడియోకి సంబంధించిన లింక్స్, అలాగే వన్ ఆపర్చునిటీకి సంబంధించిన లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫస్ట్ కామెంట్లో కూడా ఇచ్చాను. దాని మీద రీడ్ మోర్ అని క్లిక్ చేయగానే మీకు లింక్స్ వస్తాయి. నేను పెట్టిన కామెంట్ కిందే ఉంటాయి, చెక్ చేసుకోండి. Thank you అండి, thank you all.